అంతా మెతక వైఖరే. మారణాయుధాలతో దాడికి తెగబడినా కఠినంగా లేని పోలీసులు. హింస చెలరేగినా హత్యాయత్నం సెక్షన్లు పెట్టని వైనం. అధికార పార్టీ నాయకులు పోలింగ్ కేంద్రాల్లోకి చొరబడి ఈవీఎంలు ధ్వంసం చేసినా ప్రజాప్రాతినిధ్య చట్టం సెక్షన్లు వర్తింపజేయలేదు. దళితులను కొట్టినా ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ సెక్షన్లు జోడించలేదు. 33 కేసుల్లో 1370 మంది నిందితులే. అరెస్ట్ చేసింది 124 మందే. మాచర్ల, నరసరావుపేట ఘటనల్లో ఒక్కరినీ అరెస్ట్ చేయలేదు. డీజీపీకి ఇచ్చిన 150 పేజీల సమగ్ర నివేదికలో సిట్ వెల్లడి. వైకాపాకు ఓటేయకపోతే దాడులు. విశాఖలో అధికార పార్టీ అరాచకం. ఓటు వేయాల్సిందేనని మత్స్యకారుల మహిళా సొసైటీకి వేధింపులు. బర్మాకాలనీ దాడి కేసును నీరుగార్చేందుకు ప్రయత్నాలు. ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ దుర్మరణం. విదేశాంగ మంత్రి అమీర్ అబ్దుల్లాహియాన్, మరో ఆరుగురు కూడా. అటవీ ప్రాంతంలో కూలిన హెలికాప్టర్. తాత్కాలిక అధ్యక్షుడిగా మొహమ్మద్ మొఖ్బర్ నియామకం. మోదీ సహా పలు దేశాల దిగ్భ్రాంతి. భారత్లో నేడు సంతాప దినం. ఐదో విడతలో 59% పోలింగ్. బారాముల్లాలో తొలిసారిగా భారీగా పోలింగ్. బెంగాల్లో చెదురుమదురు ఘటనలు. బదిలీలతో బరితెగింపు. ఎన్నికల సందర్భంగా జరిగిన హింసపై డీజీపీకి సిట్ నివేదిక. దాడులు అరికట్టడం, కేసుల దర్యాప్తులో పోలీసులు విఫలం. పోలింగ్కు ముందు ఆకస్మిక బదిలీలతో యథేచ్ఛగా విధ్వంసకాండ. దర్యాప్తునకు సక్రమంగా లేదు. అదనపు సెక్షన్లు చేర్చాలి. ఇరాన్ అధ్యక్షుడు రైసీ దుర్మరణం. హెలికాప్టర్ కూలిన ఘటనలో విదేశాంగ మంత్రి హుస్సేన్ తదితరుల మృతి. మొహమ్మద్ మొఖ్బర్ను తాత్కాలిక అధ్యక్షుడిగా నియమించిన సుప్రీం లీడర్ అయతొల్లా. ఇట్లు ఇటలీకి. దుబాయ్లో చంద్రబాబు దాగుడు మూతలు. గప్చుప్గా విదేశాలకు ఉడాయించిన వైనం. వైద్య పరీక్షల కోసం అమెరికా వెళ్తున్నట్లు లీకులు. అబ్బే ఇటు రాలేదన్న టీడీపీ ఎన్నారై విభాగం నేత. టీడీపీ అధినేత ఇటలీలో ప్రత్యక్షమైనట్లు సమాచారం. గతంలో విదేశాలకు ముందే షెల్ కంపెనీలకు అక్రమ నిధుల మళ్లింపు, గోప్యంగా విదేశీ పర్యటన. ఐదో విడతలో 59%. ఆరు రాష్ట్రాలు, రెండు కేంద్రపాలిత ప్రాంతాల్లో 49 స్థానాల్లో పోలింగ్. స్వల్ప ఘటనలు మినహా ప్రశాంతంగా ఓటింగ్. బారాముల్లాలో రికార్డు స్థాయిలో 59%. సెల్ఫోన్తో హైబీపీ. అవి ప్రాణాంతక దాడులే. కుట్రకోణమూ ఉంది. ఇంత తీవ్రత ఉన్న కేసుల్లో పోలీసుల దర్యాప్తు లోపభూయిష్టం. ఎన్నికల్లో హింసపై సిట్ ప్రాథమిక నివేదిక డీజీపీకి సమర్పించిన బ్రిజీలాల్, ఎస్పీ రమాదేవి. పల్నాడు, అనంత, తిరుపతి జిల్లాల్లో 33 కేసులు. పోలీసులు పేర్కొన్న నిందితులు 1370 మంది. అరెస్ట్ చేసింది మాత్రం 124 మందినే. మిగతా వారిని త్వరగా పట్టుకోవాలి. కస్టడీలోకి తీసుకుని ప్రశ్నించాలి. కుట్రదారులను గుర్తించాలి. కొనసాగనున్న సిట్. అరెస్టులు, చార్జిషీట్లు పూర్తయ్యేదాకా దానిదే బాధ్యత. గుంటూరు ఐజీ, అనంత డీజీలతో కలిసి పనిచేయాలి. అనుభవించు రాజా. ఐదేళ్లలో జగన్ ఇష్టారాజ్యం. 60 నెలల్లో కేవలం 50 కేబినెట్ భేటీలు. అప్పుడు మాత్రం సచివాలయ సందర్శన. తాడేపల్లి ప్యాలెస్ నుంచే పాలనంతా. హెలికాప్టర్ ప్రమాదంలో ఇరాన్ అధ్యక్షుడి దుర్మరణం. విదేశాంగ మంత్రి సహా ఎనిమిది మంది మృతి. వాతావరణ పరిస్థితులు, కాలం చెల్లిన చాపర్తోనే. ఎవరికెన్ని సీట్లో అభ్యర్థుల లెక్కలు, పార్టీల విశ్లేషణలు. ఇప్పటికే సర్వే బృందాల నివేదికలు. వాటిపై సమాలోచనలు. విదేశీ పర్యటనలకు ముందు బృందాల.